తెలంగాణ విద్యా సంవత్సర శుభాకాంక్షలు రేపటి నుండి జరగబోయేటువంటి పాఠశాలలు పిల్లల నుంచి మొదలవుతుంది కాబట్టి ముందుగా నేను కోరుకునేది ఒకటే గతంలో తెలంగాణ రాష్ట్ర సమితి కడమ్సీ గారి విద్యాశాఖ మంత్రి మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కల్పించిండు అది జర్నలిస్ట్ సూనియర్ నాయకులైనటువంటి పాషం యాదగిరి బిఆర్ సుధాకరు వెంకటు దొంతి రమేష్ గారు లాంటి నాయకులు పోయి కలిస్తే వాళ్ళ ఆగ్ఞం మేరకు ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కల్పించిండు అదేవిధంగా ఈసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మా మాకు సంబంధించినటువంటి మా కష్టాలు మేము పడేటువంటి విధానాలు అంత తెలుసు కాబట్టి ఇప్పుడున్న సమాజంలో మొహబ్బాద్ జిల్లాలో టోటల్గా ఉన్నటువంటి మూడు వందల స్కూళ్ళ పైన ఉన్నాయి దాంట్లో హై స్కూళ్ళు ఉన్న పైన ఉన్నాయి రెండు గవర్నమెంట్ హై స్కూల్ ఉన్నాయి రెండు గవర్నమెంట్ హై ఒకటి నెల్లూరు ఒకటి మహబాద్ ఒకటి తర్వాత మిగతా సంబంధించిన ప్రైవేట్ స్కూల్ నూట మూడు హై స్కూల్ కార్పొరేట్ స్కూల్ ఉన్నాయి మహబాద్ జిల్లాలో కాబట్టి స్కూల్లలో దాదాపుగా కేజీబీ కానీ సో వెల్పర్ గాని రిజర్షల్ కానీ ఎస్టీ వెల్పర్ గాని ఈ సంవత్సరం జరిగిన పిల్లల దాంట్లో మూడు వేల మంది పైచీలకు ప్రభుత్వ పరీక్షలు చదువుతుంటే అదే విధంగా ఐదు వేల మంది పైచీలకు ప్రైవేట్ పాఠశాలలో పిల్లలు చదువుతుండో ప్రైవేట్ పాఠశాలలో చదివేటువంటి పిల్లలకు మా జర్నలిస్ట్ మా స్థాయి మా స్థితిగతులు మీకు తెలుసు కాబట్టి మేము సమాజంలో ఉన్నటువంటి మార్పు కోసం ఫోర్త్ సెస్టర్ లో మీకు తెలుసు ఆ ఫోర్త్ సెస్టర్ లో పనిచేసేటువంటి పోలీసు కానీ రెవెన్యూ కానీ కోర్టు కానీ జర్నలిజం కానీ వాళ్ళతో సమానంగా సమస్యలను సమస్యలను స్పందించి ప్రభుత్వాలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తే మేము జీవిస్తున్నాం కాబట్టి ఈరోజు అడ్మిషన్ ఇస్తున్నారు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఫీజులు ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అని చెప్పి అటేషన్ పేర్కొని మీకు త్రీ ఇయర్స్ లేవు ఫోర్ ఇయర్స్ లేవు అని చెప్పి ఇబ్బంది పెడుతున్నారు మా కుటుంబాలను అట్లా పెట్టకుండా విద్యాశాఖ మధ్యలో తర్వాత విద్యాశాఖ డీఓ గారు స్పందించి మాకు వంద శాతం ఫీజు రాయితీ కల్పించాలని చెప్పి కోరుతున్నాను అదేవిధంగా దాన్ని పరిగణన తీసుకొని వడుపు సంఘం అయినటువంటి వ్యాపార యజమాన్యాలు కావచ్చు అదేవిధంగా అనేక విద్యా సంస్థల్లో ఉన్నటువంటి మన మానుకోట జిల్లాలో మహబాద్ కావచ్చు మరిపిడ కావచ్చు డోర్నకల్లు వరంగల్లు కేసంద్రం సెంటర్లో ప్రైవేట్ పాఠశాలలు ప్రైవేటు హై స్కూల్స్ అనేక ఉన్నాయి కాబట్టి దాన్ని మీరు పరిగణలో తీసుకొని దాన్ని పరిగణలో తీసుకొని మాకు రాయితీ కల్పించాలని చెప్పి దాన్ని ఇంగ్లీష్ వర్డ్ లో డిమాండ్ అంటే కోరిక ఒక కోరుకుంటున్నాము ఆ కోరికను మాకు తప్పకుండా వెరవిస్తే మేము కూడా మీకు వెనువెంటా ఉంటామని చెప్పి అని కోరుకుంటున్నాము